మన ప్రధానమంత్రి మోడీ గారి కల, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరియు ఉప ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధతో ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి, ఇంటి ఇంటికి కూడా కుళాయి ద్వారా మంచినీళ్ళు ఇవ్వాలని ఒక మంచి ఉద్దేశంతో చేసే చేపట్టిన జేజే మిషన్ ద్వారా చేపట్టిన ఈ కార్యక్రమానికి దయచేసి గాలి కబుర్లు చెబుతూ పనికి మాలిన మాటలు మాట్లాడుతున్న వాళ్ళని పట్టించుకోవద్దు. ఐదు సంవత్సరాలు కబుర్లే చెప్పారు, ఏమి చెయ్యలేక ఈ రోజు వాళ్ళని నలభై వేల ఓట్ల తేడాతో ప్రజలు ఓడించి ఇంటికి పంపించారు. తిన్నది అరక్క వాళ్ళు కబుర్లు చెప్తున్నారు. మన పని అభివృద్ధి మీద, మనకి ఎటువంటి మన జోలికి వస్తే ఖచ్చితంగా సమాధానం చెప్తాను, కానీ వాళ్ళ తాలూకా పనికి మాలిన గాలి మాటలకు సమాధానాలు చెప్పాల్సిన పని మనకు లేదు. దయచేసి అవి పట్టించుకోకుండా ఈ గ్రామానికి, ఈ పంచాయతీకి ఇక్కడ ఉన్న పెద్దలు ఏమేమి పూర్తి చేస్తాను మన ఎన్నికల్లో హామీలు ఇచ్చామో అవన్నీ మా ద్వారా పూర్తి చేయాల్సిన బాధ్యత మాత్రమే మీ మీరు పెట్టుకోండి. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మరి మరి యువ నాయకులు లోకేష్ గారు కానీ మీరు అందరూ నిన్నే చూశారు. నేపాల్లో గొడవలైతే ఎవరు మాకెందుకు లేని ఊరుకుంటే ఈ రోజు ఆంధ్ర వాళ్ళని దాదాపు రెండు వందల పది మంది ఆంధ్ర వాళ్ళని నేపాల్లో ఎక్కడెక్కడ ఉన్నారో ఫోన్ల ద్వారా కలెక్ట్ చేసి వాళ్ళని ఎంబసీకి పిలిపించి నిన్న సాయంత్రానికే వాళ్ళందరినీ ప్రత్యేక విమానాలు పెట్టి శ్రీకాకుళం, విశాఖపట్నం ఎన్ని జిల్లాల్లో తెలుగు వాళ్ళందరినీ తీసుకొచ్చిన ఘనత మన యువ నాయకులు నారా లోకేష్ గారికి. ఎందుకు చెప్తున్నామంటే గాలి కబుర్లు విని వాళ్ళకి సమాధానాలు చెప్పేంత పనికి మాలిన సమయం మాకు లేదు. ప్రజలకు ఏం కావాలో, ప్రజలకి ఏం చెప్పామో చేసే దిశగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, మోడీ గారి సహకారంతో ప్రతి ఒక్క పని చేసుకొని ముందుకెళ్తున్నాం. ఈ రోజు గర్వంగా చెప్తున్నాం, ఐదు సంవత్సరాల్లో మీరు చేయలేని అభివృద్ధిని ఒక్క సంవత్సరంలో ప్రజలకి చేసి చూపించి కూటమి ప్రభుత్వానికి ఓటేసి మేము మంచి పని చేశామన్న నమ్మకాన్ని ఈ రోజు ప్రజల్లో కలిగిస్తూ ముందుకెళ్తున్నాం. ఈ రోజు ప్రతి ఒక్కరికి, నా కూటమి సభ్యులకి, నా తెలుగుదేశం సభ్యులకి, జనసేన సోదరులకి, బీజేపీ పెద్దలకి అందరికీ ఒకటే మాట, ఈ వైసీపీ నాయకులు వాగుతున్న వాటికి సమాధానం ఇవ్వండి, కానీ వాళ్ళ మాటలు పట్టించుకోని పని లేదు. మనం ఇచ్చిన హామీలను పూర్తి చేసే దిశలో మనం ఉందాము దయచేసి మీకు చెప్తూ మరి.